శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. శ్రీ సచ్చిదానంద సద్గురు అలివేలు మంగమ్మ సహిత భరద్వాజ మహారాజ్ కీ జై. శ్రీ సచ్చిదానంద సద్గురు నాంపల్లి బాబా మహారాజ్ కీ జై. జై సాయి మాస్టర్. ఈరోజు సత్సంగంలో మనం నేను దర్శించిన మహాత్ములు 4 అవధూత శ్రీ వెంకయ్య స్వామి వారి చరిత్ర చదువుకుంటున్నాం. రచన పరమ పూజ్య ఆచార్య శ్రీ ఎక్కిరాల భరద్వాజ మాస్టర్ గారు. దీనిలో మనం అధ్యాయం 1 సాధనా రహస్యం అనేటువంటి అధ్యాయాన్ని మనం చదువుకుంటున్నాం. క్రితం సత్సంగంలో మనం ఏం చెప్పుకున్నామంటే శ్రీ గురు చరిత్ర యొక్క ప్రాముఖ్యత ఏంటి, దాని విశిష్టత ఏంటి, అసలు ఎందుకు మనం శ్రీ గురు చరిత్ర పారాయణ చేయాలి, ఇవన్నీ మనం వివరంగా చెప్పుకున్నాం. మనం మాస్టర్ గారు ఏం చెప్పారంటే, మన వంటి పామరులు మనం శ్రీ గురు చరిత్ర పారాయణ చేస్తూ తగిన సద్గురువుని ప్రసాదించమని ప్రార్థిస్తుంటే శ్రీ దత్తాత్రేయుడు స్వప్న దర్శనమిచ్చి మనం ఆశ్రయించవలసిన గురువును మనకు తెలుపుతారు అని చెప్పారు. ఎందుకు గురు చరిత్ర అంటే మనకి ఇష్టదేవత, ఆ పైన చెప్పుకున్నాం మనం నిన్న, ఇష్టదేవత సాక్షాత్కారం అనేది పొందేటువంటి సామర్థ్యం మనకి లేదు. అందుకని మనలాంటి పామరుల కోసం శ్రీ గురు చరిత్ర పారాయణ అనమాట చేస్తూ, అది ఎందుకు చేయాలి, గురువు కావాలన్న తపనతోటి చేయాలి. నాకు సద్గురువు కావాలి అనేటువంటి తపనతో పారాయణ చేయాలన్నమాట. అప్పుడు ప్రార్థిస్తుంటే సకాలంలో దత్తాత్రేయుడి స్వప్న దర్శనం ఇచ్చి మనం ఆశ్రయించవలసిన గురువును మనకు తెలుపుతారు. ఆ తర్వాత ఏంటి, ఇంకా ప్రాసెస్ ఉంటుంది, అక్కడితో అయిపోదు. మనం వారి దగ్గరికి వెళ్ళినప్పుడు వారు మనల్ని గుర్తిస్తారనమాట. మనకి నిరూపణ అవుతుంది, వారు మనల్ని గుర్తిస్తారు. అది జరగవలసింది. శ్రీ గురు చరిత్ర పారాయణ చేసే అందరికీ అక్కలకోట స్వామి, షిరిడి సాయిబాబా మొదలైన సద్గురువులను ఆశ్రయించమని దత్తస్వామి ఆదేశించారు. అట్లా దత్తస్వామి ఆదేశించాలన్నమాట. అది ఇంకా ఆ పద్ధతి, ఇంకా అది ప్రమాణం, మనకు అదే ప్రమాణం అని చెప్పి చెప్తున్నారు. అనాదిగా అదే వస్తున్నది, అదే సాంప్రదాయం అని చెప్పారు మాస్టర్ గారు. ఈ గ్రంథపారాయణ వల్లే గురువుని సేవించే విధానము, సేవించగల సామర్థ్యము కూడా మనలో కలుగుతుంది. ఒకవేళ గురువు మనకి లభ్యమైతే కనుక ఆయన్ని సేవించే విధానం, ఆయన ఎట్లా సేవించాలి, సేవించగల సామర్థ్యం కూడా మనకి కలుగుతుంది గురుచరిత్ర పారాయణ వలన అన్నమాట.
ఈ పద్ధతిని అనుసరించి మాత్రమే సద్గురువుని ఎన్నుకొనడం ఉత్తమం. ఈ పద్ధతే ఆశ్రయించడం, గురుచరిత్ర పారాయణ పద్ధతినే మనం ఆశ్రయించాలి అని చెప్తున్నారు. మనకట్టి భాగ్యం కలిగే లోపల మహాత్ముల దర్శనం వలన కూడా ఎంతో మేలు జరుగుతుంది. ఈలోపు అసలు సిసలైన మహనీయులు ఉంటారు కదండి, ఆ మహనీయుల దర్శనం చేసుకుంటూ ఉంటే మహాత్ముల దర్శనం మనకి ఎంతో మేలు కలుగుతుంది ఈలోపు మనకి. అది మనకి ఇక్కడ వివరంగా మాస్టర్ గారు చెప్పారు. మనకి ఇక్కడ ఒక సందేహం రావచ్చు, ఇప్పుడు ఫలానా వాళ్ళు మాకు బాబాని పరిచయం చేశారండి, లేదా మాస్టర్ గారిని పరిచయం చేశారండి, మహాత్ముల్ని పరిచయం చేశారండి, వారే మా గురువు కాదు. అలా అని చెప్పలేదు, బాబా కూడా చెప్పలేదు ఎప్పుడు. బాబా ఏం చెప్పారు? వాళ్ళ పట్ల కృతజ్ఞుడివై ఉండు అని చెప్పారు. అక్కడ మనకి లీలామృతంలో కూడా వస్తుంది అది, దాని ప్రమాణం బాబా చెప్పింది. మనకి మేలు చేశారు వాళ్ళు పరిచయం చేసి, వాళ్ళ పట్ల కృతజ్ఞత కలిగి ఉండాలి అంతవరకే, అంతే తప్ప వాళ్ళ గురువులు అయితే కాదు. అది గుర్తుపెట్టుకోవాల్సిన విషయం. చాలామంది అక్కడే పొరబడుతూ ఉంటారు, చాలామంది జరిగే పొరపాటే అది. అదేంటండి మాకు వాళ్ళ వల్లనేనండి బాబా తెలిసింది, వాళ్ళ వల్లనేనండి మాకు మాస్టర్ గారు తెలిసారు, కరెక్టే, చాలా మంచిది, చాలా అదృష్టం. కానీ అక్కడ గుర్తుపెట్టుకోవాలి, అలా అని వాళ్ళు గురువులు కాదు, అందుకే మా గురువులు అంటే అబ్బాయి కాదు, మాస్టర్ గారు అసలు అట్లా చెప్పలేదు, బాబా కూడా చెప్పలేదు. శ్రీ గురు చరిత్ర పారాయణ చెప్పారు దత్తస్వామి చెప్పినట్టుగానే. అసలు అంతవరకు మనం మామూలుగా అలా సత్సంగం చేసుకుంటాం, పెడతాం, వస్తాం, జరుగుతూ ఉంటుంది ప్రాసెస్ అంతవరకే. అది అంతవరకే కృతజ్ఞత కలిగి ఉండాలి వాళ్ళ పట్ల అని చెప్పారు. అది తప్ప వాళ్ళ గురువులని మాత్రం ఎక్కడా చెప్పలేదు, ఎవ్వరూ చెప్పలేదు, ఏ మహాత్ములు చెప్పలేదు. చాలా జాగ్రత్తగా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం. ఇప్పుడు ఈ కాలంలో పొరబడుతున్నది కూడా అదే. అందుకని నేను ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే మనం ఎవరూ అలాంటి గోతుల్లో పడకూడదన్న ఉద్దేశంతో చెప్తున్నాను. అది తగినంత అవగాహన మనకు ఉండాలి దాని పట్ల. ఇవన్నీ చాలా జాగ్రత్తగా ఉండవలసిన విషయాలు అది. అందుకని అనమాట మన మాస్టర్ గారికి తెలుసు ఇవన్నీ ఇట్లా ఉంటాయని చెప్పి. అందుకే మాస్టర్ గారు ఏం చెప్పారు, గురుచరిత్ర మీరు పారాయణ చేస్తూ ఉండండి, మనకెట్టు సరే మీకు సద్గురువు లభిస్తే సరే, కాదు మనకెట్టు బాబా ఉండనే ఉన్నారని చెప్పారు. చూడండి చెప్పారు. ఈ లోపు మనకు లేకపోతే తొందరపాటు వచ్చేస్తూ ఉంటుంది. అట్లా కాదు, మనకి బాబా ఉన్నారు, చూసుకుంటారు ఆయన, ఆయన చెప్తారు, కంగారు పడద్దు. ఈ లోపు ఆయన చూసుకోరు మనల్ని, అదే చెప్పారు. అది అంటే ఇది దేనికి మనం ఇదంతా చెప్పుకున్నది? మనకి సద్గురువు దొరకాలన్న తపనతో పారాయణ చేస్తున్న అప్పుడు దాని గురించి చెప్తున్నారనమాట. అది గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ ఈరోజు మనం చదువుకోవాల్సింది, మహాత్ములను సేవించటం ఎలాగో తెలుసుకోకుంటే మనం రెండు విధాలా పొరపడతాం. సరే, గురువు దొరికారు మనకి, లేదా మహాత్ములు దొరికారు మనకి, బాగుంది, వాళ్ళని ఎలా సేవించుకోవాలి తెలియకుంటే కనుక మనం రెండు విధాలుగా పొరపాటు పడతామట. రెండు రకాల పొరపాటు జరుగుతుంది. ఒకటి, మనం ఎల్లకాలము మహాత్ముల దయ వలన మన కోరికలన్నీ తీర్చుకుంటూ ఉండవచ్చని, కష్టాలన్నీ తొలగించుకోవచ్చునని, అంతకు మించి వారి నుండి జ్ఞానం సంపాదించి దానిని ఆచరించనక్కర లేదని భ్రమిస్తాము. ఫస్ట్ది జరిగేది అది మహాత్ముల దగ్గర. ఎందుకంటే బాబా చూడండి ఎంత మందికి ఆయన కష్టాలు తీర్చారు, కోరికలు తీర్చారు, అసలు ఎంతెంతో ప్రసాదించారు అందరికీ. కానీ ఆయన ఏం చెప్పారు? వద్దని అనలేదు. ఆయన ఏమన్నారు? మొదట అందరూ నా దగ్గరికి కోరికలతోనే వస్తారు, స్థాయి చిక్కిన తర్వాత వారే సన్మార్గానికి వస్తారు అని కూడా బాబా చెప్పారు. అది కూడా గుర్తుపెట్టుకోవాలి. నా వద్దకు అందరూ కోరికలతోనే అంతే అని అనలేదు ఆయన. స్థాయి చిక్కిన తర్వాత సన్మార్గానికి వస్తారు అని చెప్పారు. అంటే బాబా ఎక్స్పెక్ట్ చేసేది ఏంటి మన నుంచి? మనం సన్మార్గంలోకి రావడానికి. అదే ఆయన ఎక్స్పెక్ట్ చేసేది మన నుంచి. అందుకోసమే మరి చిన్న చిన్న కోరికలు తీయడం, కష్టాలు తీర్చడం అవన్నీ చేస్తారు. అంతేగాని వాళ్ళ పని అదే కాదండి, అది గుర్తుపెట్టుకోవాలి. మనకి జ్ఞానాన్ని ప్రసాదించడమే కదా మెయిన్. ఈలోపు మనకి ఇవన్నీ ఏంటంటే మనం ఫోకస్ చేయలేం. అందుకని కష్టాలు కోరికలు చిన్న చిన్నవి తీరుస్తూ ఉంటారనమాట. అట్లా మనకి వారికి చిన్నవి, మనకి చాలా పెద్దవి అవన్నీను. అందుకని ఏమనుకుంటామట, మన మహాత్ములు లభించినా మనకి, మనం ఎల్లకాలము మహాత్ముల దయ వలన మన కోరికలన్నీ తీర్చుకుంటూ ఉండవచ్చని, మనకు వచ్చే కోరికలన్నీ తీర్చుకోవచ్చు, కష్టాలన్నీ తొలగించుకోవచ్చని, ఏ కష్టం వచ్చినా సరే అవన్నీ తొలగించుకోవచ్చు. అంతకు మించి వారి నుండి జ్ఞానం సంపాదించి దానిని ఆచరించనక్కరలేదని భ్రమిస్తాం. అంతకుమించి మనం తీసుకున్నది ఏమీ లేదు, అక్కర్లేదు. జ్ఞానాన్ని సంపాదించి దాన్ని ఆచరించక్కర్లా అని భ్రమిస్తాంట. అంటే జ్ఞానము అవేమక్కర్లా, ఆయన చెప్పినట్టు మనం ఏమీ జీవితాన్ని చక్కగా చేసుకోనక్కర్లేదు, మనం ఏం ఆచరించనక్కర్లేదు. ఆయన బోధలు, సూక్తులు మనం సంస్కరించుకోవడం ఇవేమీ జరగనక్కర్లేదు. నా కోరికలు కష్టాలు తీరుస్తూ ఉంటారు, అది చాలు. ఎందుకంటే మనకు తీరుతున్నాయి కదా, అందుకని తీరుస్తూ ఉంటారు చాలు అని భ్రమిస్తారట.
అది కరెక్టా? కాదు. ఇప్పుడు ఆలోచించండి, మనం ఈ దేవతలకి కానీ దేవుడికి కానీ పూజ చేస్తున్నప్పుడు ఎంతమంది మనం జ్ఞానం కావాలని కోరుకుంటాం? అసలు కోరుకుంటామా? ఇప్పుడు నవరాత్రులు జరుగుతున్నాయి అంటే కోరుకుంటామా? అమ్మ తల్లి నాకు జ్ఞానాన్ని ప్రసాదించమ్మా, మంచి సంస్కారాన్ని ప్రసాదించమ్మా అని అనుకుంటామా అసలు? కదా. అమ్మ నేను మంచి మార్గంలో నడిచేలాగా చూడమ్మా, అందరి పట్ల బాగుండాలి, నాకు కోపం రాకూడదు, అసూయ రాకూడదు, అలా ప్రయత్నించి అభ్యసించే శక్తిని ప్రసాదించమ్మా, ఇట్లాంటివి ఏమైనా కోరుకుంటామా? ఒక్కసారి మనకు మనమే ఆలోచించుకోవాలి ఎప్పుడైనా సరే. కొన్ని గుడికి వెళ్తాం, గుడికి వెళ్తే అలా అసలు కోరుకుంటామా మనం? ఎంతసేపు మన కష్టాలు మన కోరికలు అవే ఉంటుంది లిస్టు కదా మన అందరికీనండి, ఎవరు ఎక్సెప్షన్ ఏం కాదు, మనందరికీ అవే ఉంటాయి. అలాగే మరి గురువు దగ్గర కూడా ఉంటే ఎట్లాగండి? మనకు అక్కడ ఎందుకు పొరపాటు జరుగుతుంది? ఈ పొరపాటు చేస్తున్నాం మనం. సన్మార్గానికి రాకుండా గుళ్ళకి వెళ్ళినా గోపురాలకు వెళ్ళినా మన ఇంట్లో దేవీ దేవతలను పూజిస్తున్నా సరే మనం చేస్తుంది ఏంటి? కష్టాలు తొలగాలి, మన కోరికలు తీరాలి, ఇవే చేస్తున్నాం తప్ప ఎట్లా మనం మంచిగా ఎట్లా తయారవ్వాలి మనం అన్నదాన్ని మాత్రం మనం ఎక్కడ దాని మీద ఫోకస్ చేయడం కదా. లేకపోతే ఏదో పూజ, నాకు భక్తి అన్న పేరు పెట్టుకుని, నిజమైన భక్తి మనకి ఎవరికీ లేదు, నిజమైన భక్తులం కాదు మనం. చాలాసార్లు చెప్పుకున్నాం మనం, మనకి ఏ టైటిల్ పెట్టుకోవాలో కూడా మనకు తెలియదు. అట్లాంటి వాళ్ళు మనం భక్తులు అనుకుని భ్రమిస్తూ పూజలు చేసుకుంటూ నాకు భక్తి అనుకుంటాం కదా. భక్తులంటే ఎవరు తెలుసు కదా, ఎట్లా అంటే ఎట్లాంటి వాళ్ళు ఉన్నారండి భక్తులు, వాళ్ళని భక్తులు అంటారు అవునా? మీరాబాయి, సక్కుబాయి ఎట్లా ఉన్నారు వాళ్ళని, త్యాగరాజ స్వామి వాళ్ళు భక్తులు. అట్లాంటి వాళ్ళు, అట్లా ఉన్నవాళ్ళు భక్తులు అంటారు వాళ్ళని. మనమా కదా ఊరికే అనుకుంటూ ఉంటాం, ఆ పేరు ఒకటి పెట్టుకుని భక్తులం భక్తులం, మేము బాబా భక్తులం, బాబా భక్తులం అండి ఇట్లా ఏదో చెప్పుకుంటాం మనం అంతే. అది అందుకని ఏమనిపిస్తుంటా, ఎల్లకాలం ఇట్లా కోరికలు తీర్చుకుంటూ ఉండవచ్చు, కష్టాలను తొలగించుకోవచ్చునని, అంతకు మించి వారి నుండి జ్ఞానం సంపాదించి దారిని ఆచరించనక్కర్లేదని భ్రమిస్తాం. ఆచరించక్కర్లేదు సంపాదించి అని భ్రమిస్తామట మనం. మనం చేసే పుణ్యపాపాల వలన మరుజన్మలో కష్ట సుఖాలు వస్తాయి. అసలు మనిషికి కష్టము సుఖం అనేది ఎందుకు వస్తుంది అని ఆలోచించుకుంటే అదేంటంటే మనం చేసే పుణ్యపాపాల వలనే వస్తుంది కష్టము సుఖం అనేది. ఇప్పుడు మన కష్టం సుఖం వచ్చిందంటే ఏంటి అర్థం? మనం అంతకు ముందు జన్మలో చేసుకున్న పుణ్యపాపాలు, ఆ పాపాల ఫలితం వల్లేమో మనకి కష్టాలు వస్తాయి, పుణ్యాల ఫలితం వల్లనేమో సుఖం వస్తుంది. అదే చెప్తున్నారు ఇక్కడ. మనలోని రాగద్వేషాల వలన పుణ్యాలు పాపాలు చేస్తాం. మరి ఈ పుణ్యాలు పాపాలు ఎందుకు వస్తాయి, అసలు ఎందుకు చేస్తాం? ఎంత బాగా రాశారో చూడండి, నేను అందుకే స్లోగా చెప్పుకుంటూ వస్తున్నాను. చాలా అద్భుతంగా చెప్పారు మాస్టర్ గారు. అసలు ఈ పుణ్యాలు పాపాలు ఎందుకు వస్తాయి, అసలు ఏంటి, అసలు అవి ఏంటి, ఎందుకు జరుగుతుంది అది మనలో అని అనుకున్నాం అనుకోండి. మనలోని రాగద్వేషాల వలన పుణ్యాలు పాపాలు చేస్తాం. అసలు ఈ పుణ్యాలు పాపాలు ఎందుకు చేస్తాం అంటే మనలో ఉండే రాగద్వేషాలు, వాటి వల్లనే మనం ఈ పుణ్య పాపాలు అనేవి చేస్తాం. అంతే, అంతకన్నా ఏమీ లేదు అక్కడ సూత్రం. అంటే ఏంటి, ఈ పాపాలు ఇవన్నీ చేయకుండా ఎట్లా ఉండాలి అంటే ఆ రాగద్వేషాలు తొలగించుకోవాలి. ఆ తొలగించుకుంటే కానీ మనకి పాపాలు చేయనేది ఉండదు. అవి తొలగడం ఎట్లా, ఎంత కష్టమండి కదా. ఎవడైనా ఏదైనా అన్నాడంటే మనకు వచ్చేస్తూ ఉంటుంది అది. తలుచుకుంటూ తలుచుకుంటూ తలుచుకుంటూనే ఉంటాం. ఏం చెయ్యక్కర్లేదు, వాడు ఏమన్నా అంటే చాలు మనకి అది కోపంగా అవుతుంది మనకి, ద్వేషంగా అవుతుంది, రకరకాలుగా తయారవుతుంది అది. అంతే కదా. ఇంకా ఎన్నో చాలా ఉంటాయి దీంట్లో. అలా పుణ్యాలు పాపాలు చేస్తాము. అందరిలోనూ అన్నిటిలోనూ ఒకే భగవంతుడు ఉన్నారని గుర్తించలేనందువల్ల కొన్నిటిపై ద్వేషము, కొన్నిటిపై రాగము వహిస్తాము. అంటే కొన్ని ఇష్టంగా ఉంటాయి, కొన్ని కష్టంగా ఉంటాయి, అంతే కదా, మనకు తెలుసు ఆ విషయం. కొందరు మనకి ఇష్టంగా ఉంటారు, కొందరు మనకి కష్టంగా ఉంటారు. మనకు ఫుల్ ఎక్స్పీరియన్స్ ఈ విషయంలో మాత్రం డౌటే లేదు కదా. అందుకని ఏమవుతుంది అసలు, ఎందుకు అట్లా అవుతుంది అంటే అందరిలోనూ అన్నిటిలోనూ ఒకే భగవంతుడు ఉన్నాడని గుర్తించలేనందువల్ల కొన్నిటిపై ద్వేషము, కొన్నిటిపై రాగము వహిస్తాము. ఇప్పుడు మనకి ఇష్టం అందరిలోనూ భగవంతుడు ఉన్నాడు అంటాం, కానీ మనకేమవుతుంది, మన ఇష్టమైన వాళ్ళ పట్ల ఇష్టంగా ఉంటాం, మన కష్టమైన వాళ్ళ పట్ల అట్లాగే ఉంటాం, కష్టంతో ఉంటాం, దాన్ని ఇష్టపడం మనం, ద్వేషంతో ఉంటుంది అది. కానీ అటు వాళ్ళల్లోనూ భగవంతుడు ఉన్నాడు, వీళ్ళల్లోనూ భగవంతుడు ఉన్నాడు. ఆయన ఒకడే, ఒకే భగవంతుడు వాళ్ళల్లో వీళ్ళల్లో కూడా ఉన్నాడు ఆయన, అంతే కదా. అది చెప్తున్నారు. మనం శత్రువులు అనుకునే వాళ్ళల్లో నిజానికి శత్రువు అన్నది ఉండకూడదు, కానీ శత్రువు అనుకునే వాళ్ళల్లో భగవంతుని చూడగలమా మనం? మనకి ఇష్టం లేని వాళ్ళల్లో మనం భగవంతుని చూడగలమా? మన తిట్టే వాళ్ళల్లో భగవంతుని చూడగలమా? మన కష్టపెట్టే వాళ్ళల్లో భగవంతుని చూడగలమా? ఇవన్నీ చూసారండి. అందుకే ఏమవుతుంది, ద్వేషం అనేది వస్తూ ఉంటుంది, రాగద్వేషాలు వస్తూ ఉంటాయి. మన ఇష్టమైన వాటి పట్లేమో రాగం, వాళ్ళు నిజంగా తప్పు చేసినా సరే వాళ్ళని సమర్థిస్తాం అన్నమాట. ఎందుకంటే మనకి ఇష్టం ఇష్టం కాబట్టి సమర్థిస్తాం. అది కరెక్ట్ కాదు కదా. తప్పు తప్పే అంతే. అది ఇంకా ఎవడు చేసినా మనకి ఇష్టమైన వాడు చేస్తే అది ఏమన్నా కరెక్టా? కాదు కదా, వాడిదే తప్పే, దాన్ని సమర్థిస్తాం. ఎందుకు? రాగం వాటి వలన. అది ఇట్లాంటివి ఎన్నో మనకి తెలియని బలహీనతలు మనలో ఎన్నో ఉంటాయండి. అవి చాలా జాగ్రత్తగా మనం గుర్తుపెట్టుకోవాల్సింది.